మరియు పెబ్బేరు నుంచి కొల్లాపూర్, కర్నూలు పెబ్బేరు నుంచి మెయిన్ ప్రధాన రహదారి ఇది. కొల్లాపూర్ మున్సిపల్ టౌన్ పోయే ప్రధాన రహదారి. ఈ ప్రధాన రహదారి దాదాపు 2 నెలల నుంచి నీళ్లు మొత్తం వచ్చి ఈ రోడ్డు డ్యామేజ్ జరగడానికి ఇదల్లా నీళ్లు పోతున్నవి. దాదాపు ఒక నెల నుంచి నీళ్లు పోతుంటే దీనికి 3 రోజుల కింద సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత దీనికి సంబంధించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మరి అదేవిధంగా కమిషనర్ గారు కూడా స్పందించి తక్షణమే ఈ నీళ్లను ఆ పంట పొలాల్లోకి వెళ్ళిపోయేటట్టు నీట్గా అక్కడ కూడా డ్యామేజ్ అయింది, దాన్ని క్లియర్ చేసి అది చేసి అంతా సాఫ్ చేసుకొని నీళ్లు మొత్తం ఇప్పుడు ప్రస్తుతం నీట్గా పొలాల్లోకి వెళ్ళిపోతున్నాయి. రోడ్డు కూడా చాలా నీట్గా అయిపోయింది, వెళ్ళిపోయింది. ఈ విధంగా కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే రోడ్డు డ్యామేజ్ అయిన తర్వాత టూ వీలర్స్కు, ఫోర్ వీలర్స్కు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక దాదాపు 10 రోజుల కింద కూడా 2-3 టూ వీలర్స్ వాళ్ళు స్కూల్ పిల్లల్ని తీసుకుపోయేటప్పుడు స్కిడ్ అయి కింద పడడం కూడా జరిగింది. కాబట్టి దీన్ని 3 రోజుల కింద నేను సోషల్ మీడియాలో పెట్టినందుకు స్పందించినందుకు కమిషనర్ గారికి మరియు సంబంధించిన అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు చూడండి రోడ్ల ఎన్ని ఫోర్ వీలర్స్ ఎన్ని టూ వీలర్స్ పోయినా ఒక్క నీళ్ళ చుక్క కూడా ఎవరికి చిక్కుతలేదు. రోడ్డు కూడా నీట్గా అయింది. కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.